Joy University, best emerging university in South India. For admissions, contact.
ఎవరు మీరు? కంప్లైంట్స్ ఉంటే ఎస్ఐని మీట్ అవ్వండి. ఇక్కడ పోలీస్ ఆఫీసర్ సెలక్షన్ జరుగుతుంది.
అందుకే మేము వచ్చాం సార్. ఇందులో అన్నగారు సెలెక్ట్ చేసిన పేర్లున్నాయి. ఏ స్టేషనో కూడా రాసి ఉంది.
ఎవడ్రా వాడన్నా? అందరూ క్యూలో రండి.
మా క్యూలో వచ్చేంత టైం లేదు సార్. ఓకే చేసి సంతకం పెట్టండి.
ఇది మీకు అన్నగారి కానుక.
What is this?
ఎవడో అన్నట అన్న సీరియస్ గోండాల చేత అప్లికేషన్స్ పంపాడు. అది పోలీస్ సెలక్షన్స్కి. Bloody blackguard. I want to teach him a lesson. See the list sir.
<laughs> మీకొచ్చింది after all 4, ఇక్కడున్నది 164. స్వయంగా అన్నగారే అందజేశారు.
Sir, this is too much. వాడిని ఊరికే వదిలిపెట్టకూడదు.
ఇదోసారి చూడండి.
ఏమిటి సార్ ఇది? Invitation card?
అవును, ఇవాళ ఈవినింగ్ అన్నగారింట్లో పార్టీ ఉంది.
Very good. వాడికి బుద్ధి చెప్పడానికి సరైన అవకాశం వచ్చింది. సార్, నేను కూడా వెళ్ళచ్చా?
ఈ ఇన్విటేషన్ మీకే.
ఇది నాకా?
ఎస్, మీరు ఇవాళ ఈవినింగ్ అక్కడికి వెళ్ళి చప్పట్లు కొట్టి గుడ్ నైట్ చెప్పకపోతే తెల్లారేసరికి మీరుండరు. <laughs> That is అన్నా స్టైల్.
God bless you. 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 God bless you.
నమస్కారం.
Hello sir.
ఏమిటలా తెలబోతున్నారు? అద్భుతం అనుకుంటున్నారా లేక అసాధ్యం అనుకుంటున్నారా?
అపూర్వం sir. He simply great. God father అన్న పేరే విన్నాను, ఇవాళే స్వయంగా చూస్తున్నాను. Hats off.
Hats off అనడానికి యూనిఫామ్లో లేరు. అందాక మైండ్ ఆఫ్ చేసుకోండి, లేదంటే లైఫ్ ఆఫ్ అవుతుంది.
God bless you.
It was a great piece.
Thank you. దేవుడు నిన్ను రక్షిస్తాడు.
Thank you.
Bye.
భలే గురు, ఏం పంచి కొట్టావులే. Left hand super.
పంచ సరేలే, ఎవరికి ఎంత గిట్టింది?
నాకు 500, నాకు 175.
నాకు 200,
నీకు?
నేను 1000 కట్టాను.
ఎంత వచ్చింది?
5000 వచ్చాయి.
అరే వెరీ గుడ్, జాక్పాట్ కొట్టావే.
జాకు లేదు పాటు లేదు, అంత అదృష్టమే ఉంటే ఇలా బేవర్స్ గళ్ళ బెట్టలు కడుతూ బతకడం ఎందుకు గురు?
జాలీగా 9 to 5 job చేసుకుంటూ ఒకరిద్దరు పిల్లలతో పెళ్ళాంతో షికార్లు కొడుతూ చచ్చే ముందు
మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళహారతులు
అంటూ హాయిగా చచ్చేవాడిని.
కానీ నేను చావన్రా. జనాన్ని మట్టి బొమ్మలు ఆడిస్తున్నారే డబ్బున్న దగులుబాజీలు, వాళ్ళకి సమాధులు కట్టేంత వరకు నేను చావకూడదని పంతం పట్టారా?
ఏంట్రా వాళ్ళందరూ సీరియస్ గా మాట్లాడుతున్నారు?
మేము ఇన్నాళ్ళు డబ్బు లేకుండా అల్లాడాం, ఇక పైన డబ్బు సంపాదించాలనుకుంటున్నాం.
అంటే?
అంటే మేము గూండాలుగా మారాలని డిసైడ్ చేసుకున్నాం.
ఏంటి గూండాలా?
గూండాలంటేనే జనం చేతులు ఎత్తేస్తారు, లంచాలు కానుకలు ఇస్తారు. మనకిక నుంచి సుఖానికి సుఖం, పేరుకు పేరు.
ఏం పాడుబుద్ధిరా, చంపేస్తాను. ఎరా నవ సమాజ నిర్మాణానికి పాటుపడతామన్నారే, అవన్నీ మాటలేనా?
తెలియకన్నాం, ఇక నుంచి అలా అనం.
ఎందుకనరా?
ఎందుకేంటి, లక్ష్యం లక్ష్యం అంటే లంకణాలు చేయాలిగా, అందుకని.
Arjun, I'm fed up with the system. ఇది ఎలా వచ్చిందో తెలుసా?
బెట్టుకట్టి గెలిచావుగా.
కాదు, ఒక చకరు లంచం తీసుకున్న ఉద్యోగం ఇవ్వలేదని చెప్పు తీసి కొట్టానే వాడిదిరా. వల్లించేది ఆదర్శాలు, తినేది గడ్డి. వాడొక్కడే కాదు, ఎలాంటి వంచకులెందరున్నారో నీకు తెలీదా? వాళ్ళని దోచుకోవడమే కాదు, నడివీధిలో పొడి చెయ్యాలి. అవినీతితో అందరాలెక్కారు, ధర్మాన్ని దహనం చేశారు, చట్టాన్ని కట్టేశారు. ఆ ద్రోహుని హతమార్చాలి. అర్జున్, నువ్వు మాతో ఉంటావా?
సందేహం ఎందుకురా? అయిన వాళ్ళని దూరం చేసుకుని నేను అనాథగా ఉండగలనా? కమాన్, చావు ఒక్కటేరా మన అనుబంధాన్ని ముక్కలు చేసేది.
అర్జున్.
ఎస్, అధైర్యపడకండి. అడ్డదారులు వదిలేసి మెయిన్ రోడ్లో పోదాం. Don't worry. మన ఇంటికి వెళ్దాం, సుమ ఎదురు చూస్తూ ఉంటుంది.
అది కూడా నిజమే, ఆలస్యం అయితే అరుస్తుంది. పదండి పదండి.
హాయ్, బాగా లేట్ అయింది, I'm sorry. ఆకలి వేస్తోంది, అన్నం పెడతావా ఏంటి?
అదేమిటి అలా చూస్తున్నావు? మేము టెర్రరిస్టులు అనుకున్నావా? మేము పంచపాండవులం. ధర్మరాజు, అర్జునుడు, నకులుడు, భీముడు, సహదేవుడు. ఓ, అభిమన్యుడు ఎక్కడున్నాడరా? ఇదిగిదిగో ఇక్కడ ఉన్నాడు.
వాణ్ణి తాకొద్దు.
అల్లెల్లెల్లె, కరెంట్ షాక్ కొట్టినట్టుంది.
ఇవాళ ఉపవాసాలా? ఎవరి మొహం చూశాను నిద్రలేవగానే.
నేనేం కనబడలా, నాకు ఇప్పుడు ఆకలేదు, నేను పోతా.
ఉండు. ఏంటే అలా బుస కొడుతున్నావు?
మరేమిటి నిర్వాకానికి హారతి పట్టి ఆహ్వానించాలంటారా? ఏమిటిది?
ఇందులో నా తప్పేం లేదు గురు. దైవ సాక్షిగా నేను అంతా నిజమే చెప్తున్నాను. నిజం తప్ప అబద్ధం అనేది ఎన్నడూ చెప్పను. ఇందులో నా తప్పులేదు.
నువ్వు తప్పు చేయకపోయినా తప్పు జరిగింది. మనందరికీ పోలీసు ఉద్యోగాలు వచ్చేసాయి.
Stop it!
Bobby, ఈ విషయం సస్పెన్స్గా ఉంచి హడలగొట్టావేంటి? ధర్మయుద్ధం ఇక రేపే మొదలు పెడతాం.
ఏ రోజైనా మొదలు పెట్టండి, కానీ ఈయన ఉద్యోగం చేయరు. I don't like this job.
ఏ?
ఏ ఎన్కౌంటర్లో అయినా నేను చస్తానని భయం. డే అండ్ నైట్ డ్యూటీ మీద ఉంటాం కదా, ప్రేమించడానికి టైం ఉంటుందని బెంగ. నువ్వు ఊహించినట్టు ఏం జరగదు. లుక్, మేమంతా కాకి డ్రెస్ వేసుకుంటే క్రూరత్వం, హింస, రక్తపాతం అన్నీ లాకప్లోనే. శాంతి, ప్రేమ, బాధ్యత అన్ని లాకప్ బయట. జస్ట్ ఇమాజిన్, ఒంటి మీద కాకి యూనిఫామ్, నెత్తి మీద టోపీ, నడుముకి బెల్ట్, చేతిలో లాఠీ. ఓ
ఏమయ్యా, ఎంతయ్యా తలమాంసం?
100 రూపాయల కేజీ.
నీదా మేకదా? ఉరుముతావేంటయ్యా? గవర్నమెంట్ రేటు అసలు 50 రూపాయలు. ఆ రేటుకు 10 కేజీలు ఇవ్వు, లేదంటే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను.
నువ్వే పోలీసులు కంప్లైంట్ ఇస్తావురా? నేనిచ్చే ఎముకలు తినేవాళ్ళక? ఇక్కడ నేనే గవర్నమెంట్, నేనే పోలీస్, నేనే లాకప్.
అదంతా నిన్నటితోటే క్లోజ్ అయిపోయింది. ఇప్పటి నుంచి మా అన్న గవర్నమెంట్ ఇక్కడ తెలిసిందా?
ఎవర్రా మీ అన్న?
నేనే వాళ్ళన్నా. వీడికి అన్నా, నీకు అన్నా, మీ అన్నకి అన్న. చాలా బేటా. ఇప్పుడు ఇదే మా స్టేషన్. మే రెడీ చేస్తాం లాకప్. అది మీకు, మీ అన్నకి.
కాదు, ఇది మా అన్నగారి స్థలం.
అన్నా లేడు, బసవన్నా లేడు.
ఎవరో పోలీస్ వేషాలు వేసుకొచ్చి వీడిని చెత్తగొట్టి చంపేశారు.
జనం ఏమంటారు?
ఏది చూడరు, చూసినా చెప్పరు.
పోలీసులు ఏమంటారు?
అన్నం పెట్టిన ఇంట్లో కన్నం వేసేవాళ్ళం కాదంటున్నారు.
అన్నా, పోలీసు వేషాలతో ఆ పెద్దన్నేదన్నా ఈ పని 6 నెలల నుంచి అసలు అంతేలేడే.
ఈ సూట్ వేసుకుంటే అన్నేంటి?
బాప్ నేరే అన్నా గైతే గాడు చిన్నన్న, నేను పెద్దన్న. గా చిన్నన్న ఖతమైనాక గా జాగాకు వస్తాడు ఈ పెద్దన్న.
దాదా ఫోన్.
కోనే బే?
అన్నా.
ఆవ్.